నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనకి ఖగోళంలో ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం కదా, మనకి మరి సెప్టెంబర్ నెల వచ్చేస్తుంది కదా, మరి ఖగోళంలో ఏ వింతలు జరుగుతున్నాయి, ఏ గ్రహాలు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నాయి అనేది తెలుసుకోవాలంటే కనుక సెప్టెంబర్లో మంచి మంచి రాజయోగాలతో పాటు ఆ పవర్ఫుల్ గ్రహాలు మనకి సంయోగం చెందుతున్నాయి అన్నమాట. సెప్టెంబరు, అక్టోబరు ఇలాగా ముందు సెప్టెంబర్ గురించి చెప్పుకుందాం, తర్వాత అక్టోబరు. అక్టోబర్లో కూడా మనకి విశేషమైన గ్రహాలు, పవర్ఫుల్ గ్రహాలు సంయోగం చెందడం వల్ల ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు కానీ, బాధలు కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇంకా ఏ పరంగా కానీ ప్రజలు కష్టపడి ఉంటే కనుక, కష్టపడుతూ ఉంటే కనుక ఈ యొక్క ఆ గ్రహాల సంయోగంలో మనం ఎప్పుడు యోగాల గురించే కదా మాట్లాడుకునేది. ఈ యోగాలలో మంచి ఆరు రాశుల వాళ్ళకి విశేషంగా కలిసి వచ్చేలాగా ధన విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, తర్వాత అదృష్ట విషయంలోనూ మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఈ ఫలితాలు ఇవ్వడానికి మళ్ళా మీకు ఇంకొక సందేహం రావచ్చు, మరి ఆస్ట్రాలజీ పరంగా మాకు ప్రతిరోజు దిన దిన ఫలితాలలోనూ మాస ఫలితాలలోనూ ఇవి కనిపించవు కదండి అనే సందేహం మీకు వచ్చి ఉంటుంది. అయితే ఆ ఫలితాలు అనేవి మనకి అదృష్టము అంటే ఏంటి? కంటికి కనిపించంది. కానీ మన కంటికి ఎప్పుడూ కనిపించేది దురదృష్టమే కనిపిస్తుంది తప్ప, ఎప్పుడో కనిపించే అంటే కనిపించకుండా కనిపించే అదృష్టాన్ని ఏ మనిషి గుర్తుపెట్టుకోడు. ఇది వాస్తవం. కానీ మనకి అదృష్టాలు కలిసి వస్తాయి. అలాంటి కలిసి వచ్చినప్పుడు ఆ ఏముంది అనేస్తారు. కానీ దురదృష్టమే మనకి కలిసి వచ్చింది అనుకోండి, అంటే మనకి కనిపించింది అనుకోండి, దాన్నే పట్టుకుని లాగి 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 బాధపడుతూ బాధపడుతూ ఉంటాము. ఇది మనిషి సహజ గుణం. అయితే ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్లో అనగా ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు ఆరు రాసుల వాళ్ళకి బుధు బుధుడు కేతు వీళ్ళిద్దరూ కలిసి యతి జరుగుతూ, అంటే ఈ యొక్క సంయోగంలో యతి జరుగుతూ మనకి విశేషమైన ఆకస్మిక ధనలాభాలు. ఇంకో విషయం తెలుసా, మనకి ఆకస్మిక ధనలాభాలు వస్తే ఎవ్వరు ఎవ్వరికీ చెప్పరు. అదే కనుక నష్టం జరిగిందన్నా, లేదంటే ఒక ఏదైనా మోసపోయామన్నా, లేదంటే డబ్బు కానీ ఏది నష్టపోయినా దాని గురించి పదే పదే అందరికీ చెప్తారు తప్ప నాకింత మంచి జరిగింది అని చెప్పరు. కానీ వాళ్ళు తెలుసుకుంటే చాలు, ఎవరికీ చెప్పక్కర్లేదు. అయితే ఈ అంశంలో మనకి ఈ బుధ కేతు యతి సమయంలో ఆరు రాసుల వాళ్ళకి ఆ అన్ఎక్స్పెక్టెడ్ గా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ధనలాభము, విద్యాలాభము, వ్యాపార లాభము, ఆ తర్వాత గృహ లాభము, ఇలా ఒకటి కాదు అన్ని రకాల లాభాలను తెచ్చిపెడుతున్నారు. అది ఎంతవరకు? సెప్టెంబర్ పదిహేను వరకు. అయితే ఈ లాభాలు మరి ఆ ఎంతకాలం ఉంటుంది అని అనుకుంటే కనుక మనకి ఆగస్టు ముప్పై ఒకటి అంటే ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క లాభాలు ఆ అదృష్టాలు జరిగే అవకాశం ఉంది బుధాకేతు సంయోగం వల్ల. అయితే మరి ఏ రాసులకు ఎక్కువగా లాభాలు ఉంటాయి, మరి ఏ రాసులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది అంటే కనుక ముందు ఎక్స్ట్రాడినరీగా ఉండేది, ఆకస్మిక లాభాలు వచ్చేది మిథున, సింహ, కన్య, కుంభ కుంభ ఆ ఈ నాలుగు రాసుల వాళ్ళకి విశేషమైన చా లక్షణాలతో పాటు విశేషమైన లాభాలను కూడా తెచ్చిపెడుతున్నారు. అయితే కొద్దిగా సామాన్యకరమైనటువంటి అంటే మరీ ఎక్కువ అంటే ఏ వన్ అయితే ఇది ఏ అన్నమాట. అందులో ఆ జెమిని, లియో, విర్గో, సాజిటేరియస్ అంటే ధనస్సు, ఈ రాశులకు జీవన శైలిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు జరుగుతున్నాయి అన్నమాట. అయితే మరి ఓవరాల్ గా ఈ సంయోగం వల్ల మనకి కొద్దిగా ఇబ్బంది పడే రాసులు ఏంటంటే కనుక సింహ, వృశ్చిక ఈ రాసులు కొద్ది శాతము ఇబ్బంది పడతారు. అయితే ఎక్కువగా ప్రయోజనాలు పొందే రాసులు అంటే వీటిని సాగ్రిగేట్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. ధనస్సు, వృశ్చిక రాసులకు ధన లాభాలు, వాళ్ళ యొక్క స్థానంలో ఉద్యోగస్తులకైతే ఉద్యోగ లాభాలు, ప్రయోజనాలు, రాజకీయ నాయకులకైతే ఆ పదవులు, ధన లాభాలు ఇవి జరుగుతాయి. అయితే మరి ఈ రెండు కలయికల వల్ల దీంతో పాటు ముప్పయో తారీఖు ఆల్రెడీ అంటే ఆగస్టు ముప్పైన అంత క్రితమే సూర్యుడు కూడా ఈ సంయోగంలో ఉన్నాడు. అంటే సూర్య, బుధ, కేతు ఈ మూడు గ్రహాలు యాడ్ అయినప్పుడు ఆ కర్కాటక, వృశ్చిక, ధనస్సు రాశులకు విశేషమైన ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు ఆ ఈ ఆ ఆరు రాసులు ఏమిటయ్యా అంటే ఏ పరంగా ఇస్తున్నాడు మీకు సందేహం రావచ్చు. మంచి శుభ ఫలితాలు, ఆకస్మిక ఫలితాలు అంటున్నారు, మరి ఏ రకంగా మాకు ఫలితాలు వస్తాయి అంటే కనుక ముందుగా మిథున రాశి చాలా జాగ్రత్తగా వినండి. అందుకే నేను మీకు ఒక్కొక్కటి వివరంగా తెలియజేస్తున్నాను. మిథున రాశి వాళ్ళకి ధనపరము, చాతుర్యము అంటే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా చాలా చక్కగా రాణించే అవకాశము, నాయకత్వ లక్షణాలు మిథున రాశిలో వాళ్ళకి ఇస్తున్నారు. ఏ రంగంలోనైనా తీసుకోండి. తర్వాత సింహరాశి వాళ్లకు ధనముతో పాటు ఆధ్యాత్మిక లాభాలు, దాంతో పాటు సంతోషకరమైన అంటే మీరు సాటిస్ఫై అయ్యేటటువంటి చేంజెస్ మీ లైఫ్ లో కావచ్చు, మీ కెరియర్ లో కావచ్చు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత కన్యా రాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఆర్థికంగా they are very strong enough. ఎంత స్ట్రాంగ్ గా అవుతారంటే ఈ సమయంలో అంత స్ట్రాంగ్ అవుతారు. దాంతో పాటు నేతృత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్, రాజయోగాలు కలగడంతో పాటు వాళ్ళ వాళ్ళ రంగంలో వాళ్ళు the icon అన్నట్టుగా ఉంటారనమాట. తర్వాత కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే ధనంతో పాటు అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి, ధనం అనేది అందరికీ కామన్ గా ఉంది ఫస్ట్ పాయింట్. రెండోది ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్, అదేంటి ఒక్కొక్కరికి మాట చాతుర్యము, నేతృత్వ లక్షణాలు ఇలాగిస్తున్నాడు. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏంటి, ధనంతో పాటు వాళ్ళు ఏ పనైనా చాకచక్యంగా చేసుకునేటటువంటి నేర్పు ఇస్తున్నాడు. మరి ఇది కూడా అదృష్టమే కదా. తర్వాత ధనస్సు రాశి వాళ్ళకి మళ్ళా అగైన్ ఏమిటుంది, ధన లాభము, ఆర్థిక లాభాలతో పాటు భావ ప్రకటన అంటే వాళ్ళ యొక్క భావాన్ని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే నిష్కర్షగా చెప్పడము, తద్వారా లాభం పొందడము. ఉద్యోగస్తులకైతే వాళ్ళ భావాన్ని తెలియజెప్పేటప్పుడు వాళ్ళకి కం సంబంధించినటువంటి క్యాడర్ ఇవ్వడము, వాళ్ళకి సంబంధించినటువంటి లాభాలు వాళ్ళకు వస్తాయి. విద్యార్థులకు సంబంధించిన క్యాడర్ బట్టి విద్యార్థులకు వస్తాయి. రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ పరంగా వస్తాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, మాకు ఆకస్మిక ధనలాభం అన్నారు, మాకేం కనపట్టలేదు అని స్టూడెంట్స్ అన్నారు అనుకోండి. స్టూడెంట్స్ కి ఆర్థిక లాభాలు ఎందుకు వస్తాయి? రావు కదా. స్టూడెంట్స్కి వచ్చే లాభాలు ఏమిటి? వాళ్ళ కెరియర్ బాగుండడము, పరీక్షల్లో ర్యాంకులు రావడము, వాళ్ళు అనుకున్నట్టుగా స్కాలర్షిప్స్ రావడము, వాళ్ళ స్థాయిలో వాళ్ళ కెరియర్కు తగ్గట్టు లాభాలు వస్తాయే కానీ ఈ ధనం వాళ్ళకెందుకు అవుతుంది? అదే వ్యాపారస్తులకు చూస్తున్నారనుకోండి, వ్యాపారంలో వృద్ధి, వ్యాపారంలో లాభాలు, వీళ్ళకి చదువులో రాదుగా. అందుకే క్లియర్ గా చెప్తూ ఉంటాను ఏంటంటే, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో లాభాలు వస్తాయి. ఇప్పుడు వ్యవసాయదారులకు విశేషమైన లాభం అంటాము. అంటే వాళ్ళ రంగం ఏంటి? వ్యవసాయం చేయడం, పంటల దిగుబడి పెరగడము, దానికి తగ్గట్టుగా ఆ రేటు పలకడము, ఇది వాళ్ళకు సంబంధించిన లాభాలు. ఆ వ్యవసాయ లాభాలు తీసుకొచ్చి మనకు వర్తించుకుంటే అవుతుందా? అవ్వదు కదా. కాబట్టి లాభము అనంగానే ధనం ఒక్కటే మీ మైండ్ లో పెట్టుకోకండి. ఏ రంగానికి తగ్గట్టుగా ఆ రంగము లాభాలు పొందుతారన్నమాట. తర్వాత వృశ్చిక రాశి చూసుకుంటే మళ్ళా ఎగైన్ ధనలాభము, కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత కర్కాటక రాశి చూసుకున్నట్టయితే ధనలాభము, గౌరవము, కొత్త వ్యాపారాలు శుభప్రదము, తర్వాత శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము ఆకస్మికంగా రావడము, ఇలాంటివన్నీ లాభాలు. అంటే ఓవరాల్ గా ఈ ఆరు రాశుల వాళ్ళకి ఏం కనబడుతోంది? ధనంతో పాటు వాళ్ళ వాళ్ళ కేడర్కు సంబంధించినటువంటి లాభాలు కలుగుతున్నాయన్నమాట.
ఇది అంటే మనకి ఈ సెప్టెంబర్ పది పదిహేను వరకు ఈ యొక్క రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారనమాట. అయితే ఇంకా మరి రాశి ఫలితాలలో చూసుకున్నట్టయితే ఒక్కొక్క రాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే అంశాలను మనం చర్చించుకుందాం. నమస్తే. అయితే ఇప్పుడు మనము ఆ ఇందాక చెప్పుకున్నట్టు ఆగస్టు ముప్పై ఒకటిన బుధుడు కేతు సంయోగం చెందుతున్నారు. విశేషమైన యోగం కలగబోతోంది. ముప్పయో తారీఖే మనకి సూర్యుడు కూడా కలిసి ఉన్నాడు. ముప్పై ఒకటిన ఈ బుధుడు కేతు కలిశారు. అంటే మూడు గ్రహాలు ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ముందు మనము చెప్పుకున్నట్టుగా ఆరు రాసులకు విశేషమైన ఫలితాలు ఇచ్చాడు. అయితే మరి మిగతా రాసులకు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. ఏ అంశంలో ఓవరాల్ గా ఇస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ రంగానికి తగ్గట్టు వాళ్ళకి యోగాలు కలిగిస్తున్నారు. మరైతే మేషరాశి నుంచి ఆ మీనరాశి వరకు అందరికీ వివరంగా ఏ అంశంలో ఎవరెవరికి ఎట్లాంటివి ఇస్తున్నారు అనేది మనం ఇక్కడ పరిశీలన చేద్దాము. ఎందుకంటే మీకు అనుమానం రావచ్చు, మరి మాకు లాభాలు అన్నారు, ఏ అంశంలో లాభాలు వస్తాయి, ఏ కేటగిరీలో లాభాలు వస్తాయి, ఎట్లాంటి ఫలితాలు వస్తాయి, ఎక్కడ మేము జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ మేము ఆ సంతోషంగా ఉండాలి అనేది రాశి ప్రకారంగా మేషం నుంచి ఆ మిగతా రాశులన్నిటికీ కూడా ప్రతిదీ వివరంగా తెలియపరుస్తాను. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆకస్మికంగా కొత్త ఆదాయ మార్గాలు కలిగే అవకాశం కనబడుతోంది. అంటే ఆ మీరు చేస్తున్న ప్రొఫెషన్ కానీ, ఉద్యోగం కానీ, లేదా ఇంకా ఏ వ్యాపారం కానీ, ఏది ఏమైనా కానీ అదనంగా కూడా మీకు ఆదాయ మార్గాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. స్థిరాస్తి, ఇల్లు, భూమి వీటికి సంబంధించిన ఆ లాభాలు రావడంతో పాటు కొనుక్కునే అవకాశాలతో పాటుగా మీకు గతంలో ఎవరిదైనా తాత ముత్తాతల ఆస్తి కావచ్చు, లేదా దయాదుల ఆస్తి కావచ్చు, సడన్ గా మీకు కలిసి వచ్చేటట్టుగా మీ పేరిట వచ్చేటట్టుగా ఆ అలాంటి సూచనలు కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా మీకు ఉంటే కనుక ఈ రాశిలో ఉన్న వాళ్ళకి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకుంటే కనుక మీకు ఆ లబ్ధి పొందే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ సభ్యు సభ్యుల యొక్క సహాయ సహకారాలతో పాటు కుటుంబంలో గత కొంతకాలం నుంచి ఇబ్బంది పెడుతున్న సమస్య కానీ, గత కొంతకాలం నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ ఏదైనా ఈ గృహపరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, ఏ అంశమైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది చెప్పలేని పరిస్థితి అయితే కనుక దానికి సంబంధించిన పరిష్కారం మీకు ఈ సమయంలో కనబడి దాని నుంచి విడిపడే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక అది ఒక్కసారి యోచన చేసి ఆ దిశగా ప్రయత్నం చేసినట్టయితే కనుక అందులో లాభం వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమందికి తెలియని అంటే మీ యొక్క పొలంలో కావచ్చు, లేదా మీ పాత ఇళ్లలో కావచ్చు, ఏదైనా ఒక ఆ గుప్త ధనం కావచ్చు, లేదా అంటే ఏదైనా నిధి కావచ్చు, ఇలాంటివి కనపడే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే ఆకస్మికంగా ఏ రకంగానైనా ధనము చేకూరే అవకాశం కనబడుతోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. అయితే కుటుంబంలో ఆ ఒక రకమైన కీలకమైన అంటే ఏం చెప్పొచ్చు అంటే మీకు ఒక శుభవార్త అందుకునే అవకాశం కనబడుతోంది. అది ఏ అంశంలోనైనా సరే ఆ శుభవార్త మీకు మార్పులు తెచ్చే అవకాశం కనబడుతోంది. అది ఏమిటి అనేది మీరు యోచన చేసుకోండి. వృత్తిలో గుర్తింపు, దీంతో పాటు జీతంలో పెరుగుదల, అంటే మీ యొక్క శాలరీలో హైక్ రావడము, మీరున్న స్థానం నుంచి వేరే స్థానానికి బదిలీ కావడము, ఆ దీంతో పాటుగా మీ యొక్క స్కిల్స్ ని గమనించి వేరే పదవిని కూడా లేదా వేరే క్యాడర్ ని కూడా ఆఫర్ చేసే అవకాశాలు కనబడుతోంది. వివాహం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి కొంత అంటే పదిహేను తర్వాత శుభవా శుభం కలిగే అవకాశం ఉంది. కానీ పదిహేను తర్వాత నుంచే ఏ ప్రయత్నమైనా చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో రవికి, బుధుడికి, కేతువుకి ఈ ముగ్గురికి సంబంధించినటువంటి దానం కానీ పూజ కానీ జపం కానీ చేసుకున్నట్టయితే ఏదైనా తెలియని అంశంలో జాతక పరంగా ఇవి చెప్పేవి గోచార రీత్యా కానీ వ్యక్తిగత జాతకంగా వ్యక్తిగత పేర్లు పెట్టి చెప్పేది కాదు కాబట్టి ఇది గమనించుకుని మీ యొక్క జాతక పరిశీలన చేసుకుని దానిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ప్రకారంగా ఈ మూడు గ్రహాలకు పరిహారం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే.